చింతలపూడి నియోజకవర్గంలో ఈ నెల 3వ తేదీన నిరుద్యోగ యువతకు మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నట్టు చింతలపూడి నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేంప దుర్గారావు అన్నారు. స్వతంత్ర అభ్యర్థిగా 2024 ఎన్నికల్లో పోటీ చేసి విజయం సాధించి చింతలపూడి రాజకీయ రికార్డు బద్దలు కొడతానని దుర్గారావు ధీమా వ్యక్తం చేశారు. సౌమ్యుడు, స్నేహశీలి, నిరాడంబరుడు, నిగర్వి అయిన దుర్గారావు నియోజకవర్గంలోని చింతలపూడి, లింగపాలెం, జంగారెడ్డిగూడెం, కామవరపుకోట మండలాల్లో స్థానికుడిగా ప్రజల్లోనూ రాజకీయ నాయకుల్లోనూ తనకు మంచి గుర్తింపు ఉందని దుర్గారావు సోమవారం ఏలూరులో తనను కలిసిన మీడియాతో కొద్దిసేపు దుర్గారావు మాట్లాడారు. ఈ ఎన్నికల్లో చింతలపూడి నుండి బలమైన టీడీపీ, వైసీపీ పార్టీలు పోయలే ఉన్నప్పటికీ స్వాతంత్ర అభ్యర్థిగా ఆ పార్టీలను ఢీకొట్టేందుకు దుర్గారావు వ్యూహ ప్రతి వ్యూహాలను సిద్ధం చేస్తున్నట్టు చెప్పారు. చింతలపూడి నియోజకవర్గం 70 ఏళ్లుగా అభివృద్ధికి దూరంగా ఉందని దుర్గారావు చెప్పారు. అందుకు కారణం ఈ నియోజకవర్గం పట్ల ఎటువంటి అవగాహన లేని స్థానికేతర నాయకులు పోటీ చేసి గెలుపొంది పదవీ కాలం తరువాత టాటా బుట్టు సర్దుకొని వెళ్లిపోతున్నారు తప్ప నియోజకవర్గంలో ఉన్న సమస్యలపై దృష్టి పెట్టిన దాఖలాలు ఇప్పటి వరకు లేవని చెప్పారు. స్వతంత్ర అభ్యర్థిగా తాను బంపర్ మెజారిటీతో విజయం సాధించి చింతలపూడిని సర్వాంగ సుందరంగా అభివృద్ధి చేసి చూపిస్తానని హామీ ఇచ్చారు.
అందరికీ నమస్కారం. నా పేరు వెంప దుర్గారావు. మాది చింతలపూడి నియోజకవర్గంలోని చింతలపూడి గ్రామంలో బోయిగూడెం మాది. నేను లోకల్ అభ్యర్థిని. చింతలపూడి నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. మెయిన్ రీజన్ ఏంటంటే చింతలపూడి ఏర్పడి ఇప్పటికి 70 సంవత్సరాలు కావస్తుంది. ఇప్పటి వరకు కూడా అభివృద్ధికి నోచుకోలేదు. చింతలపూడి ఏర్పడినప్పటికీ జంగారెడ్డిగూడెం కానీ సత్తుపల్లి మండలాలు కానీ చిన్న చిన్న గ్రామాలుగా ఉండేవి. అలాంటి గ్రామాలుగా ఉన్న టైంలో చింతలపూడి తాలూకాగా ఏర్పడిన కూడా ఇప్పటి వరకు చింతలపూడి అభివృద్ధికి నోచుకోలేదు. చుట్టుపక్కల ఉన్న జంగారెడ్డిగూడెం కానీ సత్తుపల్లి కానీ ఈరోజు మున్సిపాలిటీలు అయ్యి అభివృద్ధి పదంలో నడుస్తున్నాయి. అందుకు అనుగుణంగా నియోజకవర్గ అభివృద్ధి చెందాలని చెప్పి నియోజకవర్గంలో ఉన్న 4 మండలాలు జంగారెడ్డిగూడెం, చింతలపూడి, లింగపాలెం, కామరకోట 4 మండలాలను అభివృద్ధి చేసి రోడ్లు, విద్య, వైద్యము, ఉపాధి జరిగి ఆ నియోజకవర్గంలో అభివృద్ధి కోసం మాత్రమే నేను ఇక్కడికి రావడం జరిగింది. చింతలపూడి ముఖ్యంగా మాలలు, మాదిగలు, బీసీలు ఎక్కువగా ఉన్న నియోజకవర్గము. ఇంచుమించుగా 2,71,000 ఓట్లలో అధిక సంఖ్యలో మాలలు, మాదిగలు మరియు బీసీ కులాలకు చెందిన వారు అత్యధిక సంఖ్యలో ఉన్నారు.
ఏ రకంగా విన్ అవుదాం?
అన్ని దాయాదులు పోటీ పడినా నా నియోజకవర్గం అభివృద్ధి కాలేదు కాబట్టే నేను ఇండిపెండెంట్గా రావడం జరిగింది. నేను ఇండిపెండెంట్గా ఎందుకు రావడం జరిగింది ఏంటంటే నియోజకవర్గంలో నేను గత 6 ఏళ్లుగా రాజకీయంలో ఉన్నాను. ఈ ఊర్లో ఏ సమస్య ఉన్నదని నాకు తెలుసు. అది నీళ్ల సమస్య అవనండి, విద్య సమస్య అవనండి, ఉద్యోగ అవకాశాల సమస్య అవనండి, రోడ్ల సమస్య, ప్రతి సమస్య నాకు తెలుసు. నియోజకవర్గంలో తిరగటం చేశాను. ప్రతి ఊర్లో ప్రతి గ్రామంలో నాకు సమస్య తెలుసు కాబట్టి నేను ఇండిపెండెంట్గా రావడం జరిగింది.
చేయగలగాలని ఏమైతే గుర్తించారు మీరు, మేము ఈ కాన్స్టిట్యున్సీకి ఇది చేస్తామని చెప్పేసి ఏమైనా ఉందా?
నేను ఎవరిని దూషించి మాట్లాడటం లేదండి. ముఖ్యంగా ఏంటంటే చింతలపూడిలో ముందుగా రోడ్ల సమస్య బాగా ఇబ్బంది అండి. అదేవిధంగా చింతలపూడికి వచ్చేప్పటికి ఒక బస్ డిపో లేదు. లింగపాలెం ధర్మాజిగూడలో వచ్చేప్పటికి బస్ షెల్టర్లు లేవు, వైద్య సదుపాయం లేదు, పిల్లలకి సరైన విద్యా సదుపాయం లేదు. సోషల్ వెల్ఫేర్ స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. అది కూడా పూర్తిగా అసౌకర్యాలతో ఉంది. మరియు జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చిన శెట్టివారిగూడెం రోడ్డు, అంటే శెట్టివారిగూడెం రోడ్డు అంటే మధ్యలో చాలా కుగ్రామాలు ఉన్నాయి, వాటి కలయికతో తెలంగాణకి కనెక్టివిటీ అవుతాము. కనీసం ఆ రోడ్డును కూడా బాగు చేసుకోలేని స్థితిలో ఉన్నాము. వీటన్నిటి సమస్యలు పోరాడి ఏ డిపార్ట్మెంట్తో మాట్లాడితే మనకి ఏ విధంగా నిధులు వస్తాయో తెలుసుకొని దాన్ని అభివృద్ధిని చేయాలనే ఉద్దేశంతోనే ఉన్నాను. కానీ బూత్ మెంబర్లు కానీ, బూత్ కన్వీనర్లు కానీ, నియోజకవర్గ పరిధిలో ఎవరు ఏం పనులు చేస్తున్నారనే ఒక అవగాహన ఉంది. నేను కూడా కమిటీలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ కమిటీల ప్రకారంగానే ప్రతి మండల అభివృద్ధికి నేను ఫిబ్రవరి 3వ తారీఖున శనివారం చింతలపూడిలోని R&B guest house ఆవరణంలో మెగా జాబ్ మేళా ఏర్పాటు చేయడం జరిగినది. కావున నిరుద్యోగ యువతి యువకులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మీరందరూ ఉద్యోగాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏమేమి కంపెనీలు?
దగ్గర దగ్గరగా 30 కంపెనీలు పైగా 2000 మందికి ఉద్యోగ అవకాశాలు ఏర్పాటు చేయడం జరిగినది. 10th, inter, ITI, BTech, MCA, MBA, PG, MSc physics and chemistry మొదలగున్నవి.